మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం లక్కీ ప్రభుత్వం అని లబ్ధిదారులు అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే గతంలో ఇప్పుడు లబ్ధిదారులకు సంక్షేమ ఫలాలు అందుతున్నాయని లబ్ధిదారులు ఆనందం వ్యక్తపరుస్తున్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం మాజీ కౌన్సిలర్ దూదిపాళ్ల రాంబాబు ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకుడు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ పన్నెండవ తేదీ శనివారం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు కాంగ్రెస్ ప్రభుత్వం తమకు లక్కీ ప్రభుత్వం అంటుండగా మాజీ కౌన్సిలర్ దూదిపాళ్ల రాంబాబు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పేదవారి సొంతింటి కల నెరవేరుతుందని అన్నారు. ఇప్పుడు ఆ వివరాలు మన వారి మాటల్లోనే చూద్దాం.
అండి, నా పేరు దూదిపాల రాంబాబు, సత్తుపల్లి మున్సిపాలిటీ పదహారవ వార్డు మాజీ కౌన్సిలర్ని. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇన్ని రోజుల తర్వాత పేదవాళ్ళ సొంత ఇంటి కల నెరవేరుతుందండి. ఇప్పటికీ మా వార్డులో ఇప్పుడు ఇరవై ఐదు మందికి ఇళ్ల ప్రొసీడింగ్ కాపీలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే చాలామంది స్లాబ్ లెవెల్ వరకు ఇల్లు కట్టుకోవడం కూడా జరిగింది. ఎంతో కాలంగా సొంత ఇల్లు ఉండి, సొంత స్థలం ఉండి ఇల్లు లేక అవసరం పడుతున్న వాళ్ళందరూ కూడా ఇది ఒక వరంగా భావిస్తున్నారు. చాలా సంతోషంతో మా వార్డులో ప్రజలందరూ ఆనందాలు వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, మా ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారికి, అదేవిధంగా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి వాళ్ళంతా కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. వార్డు ప్రజలంతా కూడా చాలా సంతోషంతో వెళ్తున్నారు. ఇప్పటికీ ఇరవై ఐదు ఇళ్ళు వచ్చినాయి. భవిష్యత్తులో కూడా ఇంకా ఈ ఇళ్ల సంఖ్యను పెంచే అవకాశం ఉందని మా ఎమ్మెల్యే గారు తెలియజేశారు. మేమందరం కూడా మా వార్డు ప్రజల తరఫున ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై.
నమస్కారం అండి. నా పేరు తెల్లగొర్ల విజయలక్ష్మి, మాది పదహారో వార్డు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫస్ట్ టైం మాకు ఇలా ఇల్లు రావడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో సంవత్సరాలుగా మాకు ఇల్లు అయితే లేదు, అయినా కాలనీ రావాలి రావాలి అనుకుంటున్నాం. అసలు వస్తుందో రాదో అన్న డౌట్ ఫస్ట్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నేను ఎప్పుడు లక్కీ అని ఫీల్ అవుతా ఉంటా. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మా వాళ్ళకి పింఛన్స్ వచ్చినాయి. అంతకుముందు తెలుగుదేశం పార్టీలో కానీ ఎప్పుడు రాలేదు. అంతకుముందు కొన్ని సంవత్సరాల క్రితం కూడా కాంగ్రెస్ పార్టీలోనే వచ్చినాయి. దానివల్ల నేను మామూలుగానే మా కాంగ్రెస్ లక్కీ వస్తుంది అనుకున్నా, డెఫినెట్గా వచ్చింది. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అంతేకాదు రాగమయి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్లస్ మా వార్డు మెంబర్ రాంబాబు అన్న మాకు చాలా కృషి చేస్తుండే కాబట్టి ఇది దక్కింది. ఎంత సహకారం ఉన్నా ప్రభుత్వ సహకారం మా దాకా రావాలి కదా, సో దానికి వార్డు మెంబర్స్ కృషి కూడా ఉండాలి కాబట్టి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.